దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈ రోజున పులస్త్య మహర్షిని గురించి ఏం చెప్పారో విందాం. మొట్టమొదట బ్రహ్మ, ఇదివరకే చాలాసార్లు చదువుకున్న మానసపుత్రులు చాలామందిని పుట్టారు అని. అయితే ఇక్కడ ఆ మానసపుత్రులు ఏ రకంగా పుట్టారో వివరించారనమాట ఇందులో. మొట్టమొదటి బ్రహ్మ సనక, సనంద, సనాతన, సనత్కుమారులను సృష్టించాడు. తరువాత బ్రహ్మ వామభాగము నుండి స్వయంభూమనుని అలాగే శతరూపను సుందరిని పుట్టించాడు. వారికి క్షత్రియ కులము వారు జన్మించారు స్వయంభూమనువు శతరూపులకు. తర్వాత నుదుటి నుండి ఏకాదశ రుద్రులు జనించారు. వారు క్రోధమూర్తులయ్యారు. నేత్రాల నుండి అంటే బ్రహ్మ నేత్రాల నుండి అత్రి క్రతువులు జన్మించారు. అలాగే బ్రహ్మ నాసిక నుండి అరుణి, ముఖము నుండి అంగీరసుడు, అలాగే దక్షిణ వామ పార్శ్వల నుండి అంటే కుడి ఎడమ భాగాల నుండి భృగు మహర్షి దక్షులు వచ్చారు. ఆ తర్వాత మెడ నుండి నారదుడు వచ్చాడు. కుడి చేతి నుండి పులస్త్యుడు వచ్చాడు. ఎడమ చేతి నుండి పులహుడు వచ్చాడు. ఇలా పుట్టించాడు అనమాట. ఈ భాగాల నుండి ఈ ఋషులను ఆయన సంకల్పం చేత పుట్టించాడు. ఇది వరకు మనం వీళ్ళందరూ ఆయన మానసపుత్రులని మాత్రమే చదువుకున్నాం. ఏ ఏ భాగాల నుంచి ఎవరు వచ్చారనేది ఇంతవరకు మనం ఆ వివరం తెలుసుకోలేదు, ఇప్పుడు తెలుసుకున్నాం. పులస్త్యుడు సత్వగుణ సంపదతో అలరారుతూ మేరుపర్వత ప్రాంతంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని తపస్సు చేసుకోవటం ప్రారంభించాడు. కర్దమ ప్రజాపతికి 9 మంది కూతుళ్ళు ఉన్నారని ఇదివరకే తెలుసు కదా. ఆ కూతుళ్ళందరికీ బ్రహ్మదేవుడి అనుమతితో మళ్ళీ 9 మందికి ఇచ్చి వివాహం చేశాడని కూడా మనం ఇదివరకు చదువు. అందులో హవిర్భువు అను తన కూతుర్ని పులస్త్య మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు ఈ కర్దమ ప్రజాపతి. తన 9 మంది కూతుళ్ళలో హవిర్భువు అనే ఒక ఆమె ఉంది. ఆమెను ఈ పులస్త్య మహర్షికి ఇచ్చాడన్నమాట. వీళ్ళకి అగస్త్యుడనే పుత్రుడు జన్మించాడు. అతడు కొద్ది కాలము జీవించి దిగంతుడయ్యాడు, దివంగతుడయ్యాడు. ఇదివరకు అగస్త్యుడి జన్మ వేరే, ద్రోణుడు అగస్త్యుడు వేరే, కుండలోంచి పుట్టారని అక్కడ చెప్పుకున్నాం, అది కాదు ఇక్కడ. ఈ అగస్త్యుడు జన్మించగానే కొద్ది కాలానికి చనిపోయాడు అనమాట. ఇక తర్వాత పులస్త్యుడికి వైరాగ్యం, సంసారాన్ని విడిచేశాడు, సర్వసంగ పరిత్యాగి అయ్యాడు, తృణాబిందు ఆశ్రమానికి చేరాడు. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక రోజున తృణాబిందు పుత్రిక ఉంది, తృణాబిందుకు పుత్రిక ఉంది. చెలికత్తెలతో పులస్త్య మహర్షి ముంగిట విహరిస్తూ ఉంది ఆమె.
ఆమె తన తపస్సుకి భంగం కలిగించిందని కోపం వచ్చిందికి ఈ పులస్త్య మహర్షికి. వెంటనే నీ కన్యాత్వం దూషితమై నీకు గర్భం కలగాలి అని శపించాడు పులస్త్య మహర్షి తృణాబిందు కూతుర్ని. తత్ఫలితంగా తృణాబిందు కుమార్తె గర్భం ధరించింది. యోగ దృష్టితో తృణాబిందువు యథార్థాన్ని గ్రహించాడు. తన కుమార్తెని పులస్త్య మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమె మహాపతివ్రతగా పేరు పొందిందన్నమాట. భర్త మనస్సును రంజింపజేస్తూ సేవ చేసేది. కొంతకాలం తర్వాత ఆమె ఒక సుపుత్రుణ్ణి కన్నది. అతని పేరు విశ్రవసు. ఈ విశ్రవసు పెరిగి పెద్దవాడయ్యాడు. దేవర్ని అని ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ విశ్రవసు దేవర్నికి కుబేరుడనే కుమారుడు జన్మించాడు. ఆ తరువాత విశ్రవసు కైకసి అనే ఆమెను కూడా పరిణయం చేసుకున్నాడు. ఆ కైకసికి విశ్రవసుకి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, తర్వాత శూర్పణఖ అనే సంతానం కలిగిందనమాట. అంటే కుబేరుడుకి సవతి సోదరులు అన్నమాట. రావణ, కుంభకర్ణ, విభీషణులు, సవతి సోదరి శూర్పణఖ. ఒక రోజున రావణుడు కార్తవీర్యార్జునుతో పోరాడాడు. ఆ యుద్ధంలో కార్తవీర్యార్జునుడికి పట్టుబడ్డాడు. ఆయన చెరసాలలో వేశాడు రావణుడిని. అప్పుడు పులస్త్య మహర్షి మనవడు కదా, ఆ పులస్త్య మహర్షికి విశ్రవసు పుట్టాడు కదా, ఆ విశ్రవసు కొడుకు కాబట్టి మానవుడు అవుతాడు. అప్పుడు పులస్త్య మహర్షి కార్తవీర్యార్జునుడి దగ్గరకు వచ్చాడు. ఆ మహర్షి కాబట్టి ఆ కార్తవీర్యార్జునుడు సకల మర్యాదలు చేశాడు ఆయనకి, పులస్త్య మహర్షికి. అయితే పులస్త్య మహర్షుడు, అయ్యా నా మనవణ్ణి విడుదల చేయమని చెప్పి కోరాడు. కార్తవీర్యార్జునుడు మాట్లాడకుండా విడుదల చేశాడు. ఒకసారి విశ్వామిత్రుడు వశిష్ఠునితో వైరం పూనాడు కదా, అతని పుత్రులు నూరుగురిని కూడా సంహరించారు కదా. ఆ నూరుగురిలో శక్తి ఒకడు. ఆ శక్తి మహాముని గురించి మనం తెలుసుకున్నాం ఇదివరకు ఆ వశిష్ఠుని చరిత్రలో. ఆ శక్తి మహర్షి చనిపోయేటప్పుడు ఓ శక్తికి ఆ భార్య గర్భవతిగా ఉంది. భర్త పోయినందుకు ఆమె శోక భరితురాలైతే ఆ వశిష్ఠుడు ఓదార్చాడు. తర్వాత కోడలికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడే పరాశరుడుగా ప్రఖ్యాతిగాంచాడని ఇదివరకే చదువుకున్నది ఇక్కడ కూడా వచ్చింది ఇప్పుడు. ఆ తర్వాత తల్లి గర్భంలో ఉన్నప్పుడే వేదశాస్త్రాలను, పురాణాలను మహర్షిగా విఖ్యాతి పొందాడు, విశ్వవిఖ్యాతి పొందాడు ఈ పరాశరుడు.
అధ్యయనం చేశాడు అనమాట తల్లి గర్భంలో ఉండగానే. తర్వాత పరాశర మహర్షి తన తండ్రి మరణానికి కారణం అయినటువంటి రాక్షసులను సంహరించడానికి ప్రయత్నిస్తే వశిష్ఠ మహర్షి వచ్చి, నాయనా ఇది మంచిది కాదని చెప్పి ఆ మనమడికి గత శాంతపూరిత వచనాలు చెప్పి ఆ పనిని మాన్పించాడు అనమాట. ఆ పరాశరుడు యజ్ఞం చేయబోయాడు రాక్షసులందరినీ చంపటానికి. కొంతమంది చనిపోయారు కూడా, ఆ తర్వాత అయిపోయారు. తర్వాత ఈ నీకు ఇలా చేయటం వలన తపస్సు కూడా భంగం కలుగుతుందని శాంతింపజేశాడు అనమాట వశిష్ఠుడు. పులస్త్యుడు పరాశరునికి వేదశాస్త్ర ప్రావీణ్యం కలిగేటట్లుగా వరం ఇచ్చాడు. పరాశరుడికి వరం ఇచ్చింది ఈ పులస్త్యుడు అన్నమాట. అందుకనే ఆయన మహావేద పండితుడయ్యాడు పరాశరుడు. అలాగే పులస్త్యుడు ఒకసారి భీష్ముడి దగ్గరికి వచ్చాడు, హితోపదేశం చేశాడు. ఏమని చేశాడంటే, సర్వేంద్రియాలను జయించాలి, అలా జయించిన వారు, అలాగే అహంకారం లేనివారు, ప్రతిఫల ఆపేక్ష లేనివారు, మితంగా భోంచేసేవారు, నిరాడంబరులు, సత్య ధర్మ వ్రతులు, క్రోధరహితులు, నిత్యానంద పరులు సులభంగా సద్గతి పొందుతారు అని చెప్పి పులస్త్య మహర్షి భీష్ముడికి చెప్పాడన్నమాట. పులస్త్య మహర్షి గొప్ప ధర్మశాస్త్రవేత్త. ఇతడు వ్రాసిన గ్రంథాన్ని పులస్త్య స్మృతి అంటారు. ఈ విధంగా పులస్త్య స్మృతికర్త బ్రహ్మర్షిగా ఈ లోకంలో ఖ్యాతిని పొందాడు. ఇది పులస్త్య మహర్షి యొక్క విశేషం. పులస్త్య మహర్షికి మనవడు రావణుడు అనమాట. అంటే విశ్రవసువు కొడుకు కదా, ఈ విశ్రవసువు పులస్త్య మహర్షి కుమారుడు. అది విశ్రవసు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, దేవవర్ణిను కైకసిని. అందుకని కైకసి ద్వారా రావణ, కుంభకర్ణ, విభీషణ, శూర్పణఖలు, అలాగే దేవవర్ణి ద్వారా కుబేరుడు జన్మించారని కూడా చెప్పుకున్నాం. అలా ఈ పులస్త్య మహర్షి అటు పరాశర మహర్షికి వేద విజ్ఞానం అంతా అందించాడు, ఇటు ఈ భీష్ముడికి మనిషి ఎలా మోక్షాన్ని పొందుతాడో ఆ వివరం అంతా చెప్పాడు అని తెలుసు. స్వస్తి.